స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో పెండింగ్లో ఉన్న వాటిని త్వరగా పూర్తి చేయాలని smart city chairman collector doctor S Venkateshwar అధికారులను ఆదేశించారు. గురువారం తిరుపతి స్మార్ట్ సిటీ కార్పొరేషన్ లిమిటెడ్ నలభై ఒకటవ బోర్డు సమావేశం స్మార్ట్ సిటీ చైర్మన్ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధ్యక్షతన జరిగింది. స్మార్ట్ సిటీ చైర్మన్ జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఎస్పీ సుబ్బారాయుడు, ఇండిపెండెంట్ డైరెక్టర్లు doctor Ramasri, doctor Ramachandra Reddy, engineer in చీఫ్లు online ద్వారా పాల్గొనగా తుడా కార్యాలయం నుండి smart city managing director commissioner Maurya పాల్గొని పలు అంశాలపై చర్చించి ఆమోదం తెలిపారు. నగరంలో సీసీ కెమెరాల ఏర్పాటు ప్రదేశాలు, పెండింగ్ ప్రాజెక్టుల గూర్చి smart city managing director commissioner వివరించారు. స్మార్ట్ సిటీకి నిధులు మంజూరు చేసేలా ప్రభుత్వానికి లేఖ రాయాలని కలెక్టర్ స్మార్ట్ సిటీ అధికారులను ఆదేశించారు. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ప్రాజెక్టులో నగరంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే ప్రదేశాలను తనిఖీ చేయాలని నిర్ణయించారు. స్మార్ట్ సిటీలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసేలా నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ఈ సమావేశంలో smart city general manager Chandramouli, superintendent engineer Shyam Sundar, E E Ravi, డిఈలు మధు తదితరులు పాల్గొన్నారు.